అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పని వర ప్రసాది అన్నమయ్యా.
శ్రీమద్వతీయ చరితామృతమన్నయార్య శ్రీమద్వతీయ చరితామృత మన్నయార్య పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం. శ్రీ తాళ్ళపాక గురుదేవ శ్రీ తాళ్ళపాక గురుదేవ నమో నమస్తే నమో నమస్తే.
సందెసుడి వలపుల జాజర కాడా, సందెసుడి వలపుల జాజర కాడా, జాజర కాడా, జాజర కాడా, సందెసుడి వలపుల జాజర కాడా, జాజర కాడా, జాజర కాడా, ఇందరి పైన యాసలేలా చూపేవయ్య జాజర కాడా, జాజర కాడా, ఇందరి పైన యాసలేలా చూపేవయ్య జాజర కాడా, జాజర కాడా, సందెసుడి వలపుల జాజర కాడా, జాజర కాడా, జాజర కాడా, సందెసుడి వలపుల జాజర కాడా, జాజర కాడా, జాజర కాడా.
వరుసకు వచ్చిన వద్దనే ఉండగాను ఇరుగు పొరుగుల బేకారిగాను. వరుసకు వచ్చిన వద్దనే ఉండగాను ఇరుగు పొరుగుల బేకారిగాను. సరికానుకిచ్చిన పెసారికు చూడగాను పొరుగున నన్ను నేల కొంగుబట్టివయ్య. సరికానుకిచ్చిన పెసారికు చూడగాను పొరుగున నన్ను నేల కొంగుబట్టివయ్య. సందెసూడి వలపుల జాజరకడా జాజరకడా జాజరకడా. సందెసూడి వలపుల జాజరకడా జాజరకడా జాజరకడా. సన్నలు చేసినయపై సముకాక నుండగాను కన్నుల మొక్కినయపై కాచుకుండగా. సన్నలు చేసినయపై సముకాక నుండగాను కన్నుల మొక్కినయపై కాచుకుండగా. కిన్నెర మీ ఇంట్లో పెగిలింత చేయగా చిన్నదాన నాపై నీల చేయి చాచివయ్య. కిన్నెర మీ ఇంట్లో పెగిలిగింత చేయగా చిన్నదాన నాపై నీల చేయి చాచివయ్య. సందెసూడి వాళ్ళ పూల జాజరకడా జాజరకడా జాజరకడా. సందెసూడి వాళ్ళ పూల జాజరకడా జాజరకడా జాజరకడా. ఇంటిలో నన్నున్నయపై ఎదురులు చూడగాను జంటై పెళ్ళాడి నాపై సాధించగాను. ఇంటిలో నన్నున్నయపై ఎదురులు చూడగాను జంటై పెళ్ళాడి నాపై సాధించగాను. అంటున్న వెంకటేశ నన్ను నీ కగిట గుడి అంటే ముట్టి నన్ను నింత ఆదరించవయ్య. అంటున్న వెంకటేశ నన్ను నీ కగిట గుడి అంటే ముట్టి నన్ను నింత ఆదరించవయ్య. సందెసూడి వలపుల జాజరకడా జాజరకడా జాజరకడా. సందెసూడి వలపుల జాజరకడా జాజరకడా జాజరకడా. ఇందరిపైన యాసలేలా చూపేవయ్య జాజరకడా జాజరకడా. ఇందరిపైన యాసలేలా చూపేవయ్య జాజరకడా జాజరకడా. సందెసూడి వలపుల జాజరకడా జాజరకడా జాజరకడా. సందెసూడి వలపుల జాజరకడా జాజరకడా జాజరకడా.
ఇంతటను కరుణించు ఇదే విన్నపము నీకు. ఇంటి అలమేల్మంగ 20 నీకున్నది. ఇంతటను కరుణించు ఇదే విన్నపము నీకు. ఇంటి అలమేల్మంగ 20 నీకున్నది. చేతుల నీ రూపురాసి చెలరేగి ఉండే ఆశ, గాతల నీ సతి పొద్దు గడిపినదే. చేతుల నీ రూపురాసి చెలరేగి ఉండే ఆశ, గాతల నీ సతి పొద్దు గడిపినదే. నీతి తోడ వీణులను నీ కథలు వినే ఆశ, నీతి తోడ వీణులను నీ కథలు వినే ఆశ, రాత్రి పగలును వీరము చేసుకున్నది. ఇంతటను కరుణించు ఇదే విన్నపము నీకు. ఇంటి అలమేల్మంగ 20 నీకున్నది. తలపోతలను నిన్ను దగ్గర ఉండేటి ఆశ, పెలుచైన దేహము పెంచినదే. తలపోతలను నిన్ను దగ్గర ఉండేటి ఆశ, పెలుచైన దేహము పెంచినదే. కలలోననైనా నిన్ను కాగిలించుకునే ఆశ, కలలోననైనా నిన్ను కాగిలించుకునే ఆశ, బలువుగా ప్రాణము పట్టుకున్నదదివో. ఇంతటను కరుణించు ఇదే విన్నపము నీకు. ఇంటి అలమేల్మంగ 20 నీకున్నది. ఇట్టే నీవు వచ్చేవని ఎదురు చూచే ఆశ, నెట్టుకొని వేడుకతో నిలుచున్నది.
ఇట్టే నీవు వచ్చేవని ఎదురు చూచేయాస నెట్టుకొని వేడుకతో నిలుచున్నది. గట్టిగా శ్రీ వెంకటేశ కైకొని కూడితివిదే. గట్టిగా శ్రీ వెంకటేశ కైకొని కూడితివిదే. ఒట్టుక నిన్ను బాయక ఒద్దికైతానున్నది. ఇంతటను కరుణించు ఇదే విన్నపము నీకు. ఇంతి అలమేల్మంగ 20 నీకున్నది. ఇంతటను కరుణించు ఇదే విన్నపము నీకు. ఇంతి అలమేల్మంగ 20 నీకున్నది.
వెంకటనాథ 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 ఎన్నడో విజ్ఞానమిక నాకు, ఎన్నడో విజ్ఞానమిక నాకు, విన్నపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడో విజ్ఞానమిక నాకు, విన్నపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడో విజ్ఞానమిక నాకు. ఆ పాసిన పాయము బంధములు ఆసదేహమున్నన్నాళ్ళు, పాసిన పాయము బంధములు ఆసదేహమున్నన్నాళ్ళు, కోసిన తొలగవు కోరికలు, కోసిన తొలగవు కోరికలు, గాసిలి చిత్తము కలిగినన్నాళ్ళు. కోసిన తొలగవు కోరికలు, గాసిలి చిత్తము కలిగినన్నాళ్ళు. ఎన్నడో విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడో విజ్ఞానమిక నాకు. ఒకటికొకటికి నీ ఒడబడవు అకట శ్రీ వెంకటాధిపుడా, ఒకటికొకటికి నీ ఒడబడవు అకట శ్రీ వెంకటాధిపుడా. సకలము నీవే శరణంటే, సకలము నీవే శరణంటే, వికటమూలణగెను వేడుక నాళ్ళు. సకలము నీవే శరణంటే వికటమూలణగెను వేడుక నాళ్ళు. ఎన్నడో విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడో విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ, ఎన్నడో విజ్ఞానమిక నాకు. వెంకటనాథ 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 వెంకటనాథ.
ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. అంతరాంతరములెంచి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. కొలుతురు మిము వైష్ణవులు పూరిమితో విష్ణుడని, పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. కొలుతురు మిము వైష్ణవులు పూరిమితో విష్ణుడని, పలుకుదురు మిము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. తలతురు మిము శైవులు తగిన భక్తులును శివుడనుచు. తలుతురు మిము శైవులు తగిన భక్తులును శివుడనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుడనుచు. అలరి పొగడుదురు కాపాలికులు ఆది భైరవుడనుచు. ఎంత మాత్రమున ఎవ్వరు దలచిన అంత మాత్రమే నీవు. సరిమిమ్ముదురు శాక్తేయులు శక్తి రూపు నీవనుచు. దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు.
శాక్తేయులు శక్తి రూపుని వనుచు దర్శనములు మిము నానా విధులను తలపుల కొలదుల భజింతురు. సిరుల మిమునే అల్పబుద్ధి తలచిన వారికి అల్పంబగుదువు. దరిమల మిమునే ఘనమని తలచిన ఘన బుద్ధులకు కనుడవు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు. ఆవల భాగీరథి తరతాగుల జలమేమి ఊరిన ఎట్లు. నీ వలన కొరతే లేదు మరి నీరు కొలది తామరవు. ఆవల భాగీరథి దరి బాగుల ఆ జలమే ఊరిన ఎట్లు. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. శ్రీ వెంకటపతి నీవైతే మము చేకొని ఉన్న దైవమని. నీ వలనే నీ శరణనియదను. ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు, ఇది ఏ పరతత్వము నాకు.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చెలగి వసుద గొలిచిన ఈ పాదము, బలితల మోపిన పాదము, చెలగి వసుద గొలచిన ఈ పాదము, బలితల మోపిన పాదము, తలతక గగనము తన్నిన పాదము, తలతక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, తలతక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికిడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికిడి పాదము, కామిడి తురగ పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికిడి పాదము, కామిడి తురగపు పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమసగడిని పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమసగడిని పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదముని పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదముని పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
తిరుమలగిరిరాయ దేవరాహుత్తరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ తిరుమలగిరిరాయ దేవరాహుత్తరాయ సురత భిన్నాడరాయ తిరుమలగిరిరాయ. సిరుల సింగారరాయ చెలువపు తిమ్మరాయ సరస వైభవరాయ సకల వినోదరాయ. సిరుల సింగారరాయ చెలువపు తిమ్మరాయ సరస వైభవరాయ సకల వినోదరాయ వరవసంతముల రాయ వనితల విటరాయ వరవసంతముల రాయ వనితల విటరాయ గురుతైన దేవరాయ కొండల కోనేటి రాయ తిరుమలగిరి రాయ దేవరాహుత్తరాయ సురత భిన్నాడరాయ సుగుణ కోనేటి రాయ తిరుమలగిరి రాయ. గొల్లెతల ఉద్దండరాయ గోపాల కృష్ణరాయ చల్లు వెదజానరాయ చల్ల పరిమళరాయ. గొల్లెతల ఉద్దండరాయ గోపాల కృష్ణరాయ చల్లు వెదజానరాయ చల్ల పరిమళరాయ చెలుబడి ధర్మరాయ చెప్పరాని బలరాయ చెలుబడి ధర్మరాయ చెప్పరాని బలరాయ కొల్లలైన భోగరాయ కొండల కోనేటి రాయ తిరుమలగిరి రాయ దేవరాహుత్తరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటి రాయ తిరుమలగిరి రాయ.
సామ సంగీతరాయ సర్వమోహనరాయ ధామ వైకుంఠరాయ దైత్య విభాళరాయ. ఆ సామ సంగీతరాయ సర్వమోహనరాయ ధామ వైకుంఠరాయ దైత్య విభాళరాయ కామించి నిన్ను కోరితే కరుణించితివి నన్ను. శ్రీమంతుడ నీకు జయ శ్రీ వెంకటరాయ తిరుమలగిరిరాయ దేవరాహుత్తరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ తిరుమలగిరిరాయ దేవరాహుత్తరాయ సురత భిన్నానరాయ సుగుణ కోనేటిరాయ తిరుమలగిరిరాయ.